ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. ఇక్కడ త్వరలో మెగా DSC, సో ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సో తాజాగా వచ్చినటువంటి అప్డేట్ అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో సో త్వరలోనే మెగా DSC నిర్వహించాలి అనేసి అక్కడ ముఖ్యమంత్రి ప్రకటించారు. మరి సత్వరమే ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలి. సో బడి లేని ఊరు ఉండొద్దు. సో మూసివేసిన వాటిని తెరిపించాలి. మన ఊరు మన బడి నిధుల వినియోగం పైన విచారణ. సో ఉమ్మడి జిల్లాలో నైపుణ్య వర్సిటీలు విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అనేసి ప్రత్యేకంగా ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి వీలుగా త్వరలో మెగా DSC నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. సో అందుకు అనుగుణంగా వెంటనే చర్యలు చేపట్టాలని సో అధికారులను ఆదేశించడం జరిగింది. మరి తెలంగాణలోని ప్రతి పంచాయతీ పరిధిలో ఉండే పాఠశాల ఉండే అంశాలు కానీ, లేదా వాళ్ళకి సంబంధించి అక్కడ ఉపాధ్యాయుల ఖాళీలకు సంబంధించి కానీ, లేదా ఎన్ని పాఠశాలలు క్లోజ్ చేశారు ఏంటి, ఇలాంటి వివరాలన్నీ కూడా సేకరించాలి. సో దానికి అనుగుణంగా మెగా DSC ప్రకటిస్తామని చెప్పేసి నిన్న ప్రత్యేకంగా ముఖ్యమంత్రి విద్యాశాఖ సమీక్షలో ఈ అంశాన్ని అయితే తెలియజేయడం జరిగింది. సో తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో DSC కోసం, సో ఎలక్షన్ నుంచి అంటే అక్కడ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఈ ఎగ్జామ్స్ అన్ని పోస్ట్ పోన్ కావడం, తర్వాత పోస్టులు అనేవి కూడా అదనంగా పెంచడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మెగా DSCకి ఒక వేగవంతమైనటువంటి ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సో అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా సో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బదిలీలకు సంబంధించి కానీ, సో లేదా ఇంకా ఎక్కడన్నా చిన్న చిన్న అంశాలు విద్యాశాఖకు సంబంధించి ఏమైనా పెండింగ్ ఉన్నాయో సో వాటన్నిటిపైన స్టడీ చేసి సో పూర్తిగా ఈ ఉపాధ్యాయ బదిలీల అనంతరము సో నీట్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సో ఎంతమంది టీచర్లు అవసరం అవుతారు, ఈ ప్రక్రియ అంతా కూడా జరగడానికి ఇంకొంచెం సమయం తీసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది అక్కడ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా సిద్ధమవుతూ ఉంది. సో కాబట్టి తెలంగాణ ఎవరైతే DSC కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సో వాళ్ళైతే సిన్సియర్గా మీ ఎఫర్ట్ అయితే మీరు పెట్టండి. సో నీట్గా ప్రణాళికబద్ధంగా చదువుకుంటూ రండి. సో ఖచ్చితంగా అక్కడ మీకు DSCకి సంబంధించినటువంటి అంశం అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేశారు కాబట్టి సో ఖచ్చితంగా DSC అనేది వస్తుంది. మరి ఏపీకి సంబంధించి సో DSC పరిస్థితి ఏంటి, ఆల్రెడీ చాలామంది వీడియోలు అయితే చేశారు. సో మనం ఇంకా చేయలేదు. బట్ అఫీషియల్గా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాత్రమే నేను ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి DSC పైన స్పందించడం జరుగుతుంది. సో మరికొంత సమయం వరకు వేచి చూడాలి. సో చూద్దాం. సో DSCకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి చర్యలు జరుగుతాయి అనేది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, సో ఫైనలైజ్ అయిన తర్వాత మాత్రమే నేను మీకు దాని గురించి చెప్తాను. Okay, so thank you so much and thank you.